హాయ్ ఆల్, ఇప్పుడైతే లంచ్ చేసేసి ఇంకా banglore chickpet shopping అయితే వచ్చేసామండి. ఇంకా తిన్నదంతా అరిగేలాగా తిరిగేద్దామని చెప్పి వచ్చేసాము. కాకపోతే ఫుల్ ఎండగా ఉంది, అస్సలు తిరగలేకపోయాము. నాకు హైదరాబాద్తో కంపేర్ చేస్తే banglore chickpetలో పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించలేదు. జ్యువెలరీ ఇంకా హైదరాబాద్లోనే తక్కువ కాస్ట్ అనిపించింది. డ్రెస్సెస్ అయితే సేమ్ కాస్ట్లో అనిపించాయండి. ఈవెన్ హైదరాబాద్ are Bengaluru same కాస్ట్లోనే అనిపించాయి. నాకు మెయిన్ banglore chickpetలో అన్నిటికంటే నచ్చింది స్కార్ఫ్స్ అనమాట. మనకి హైదరాబాద్లో అవి 100 రూపీస్కి దొరుకుతాయి, bangloreలో 50 రూపీస్కి ఒకటి. సేమ్ క్వాలిటీ, క్వాలిటీ డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఈవెన్ చున్నీస్ కూడా 50 ఆర్ 100 రూపీస్కి అయితే వచ్చేస్తున్నాయి. అండ్ తర్వాత డ్రెస్సెస్ తీసుకోవడానికి అయితే వెళ్ళానండి. డ్రెస్సెస్ మనకి చిన్న చిన్న షాప్స్లో అవైలబుల్ ఉంటాయి. బయట అయితే అంత ఎక్కువ అయితే లేవు, అంత ఎక్కువ స్టఫ్ అయితే నాకు కనిపించలేదు. ఇలా షాప్స్ చిన్న చిన్న ఉంటాయి కదా, అక్కడే కనిపించింది. లేదు మాకు వెళ్ళడానికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది అంటే మీరు ఒకసారి banglore street shopping videos చూసినట్టయితే షాప్స్ ఉంటాయి, వాటి అడ్రస్ అండ్ గూగుల్ మ్యాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీరు అవి చూసుకొని గూగుల్ మ్యాప్స్ ద్వారా వెళ్తే దగ్గర దగ్గర అంటే అన్ని షాప్స్కి మధ్య డిస్టెన్స్ అనేది 200 to 300 meters ఆ గ్యాప్లోనే ఉంటుంది. ఆ గ్యాప్లోనే మీరు అన్ని షాప్స్ విజిట్ చేసేయచ్చు, అన్ని షాప్స్ ఉంటాయి. సో ఫస్ట్ అయితే చెల్లికి మిడ్డీస్ తీసుకుందామని చెప్పి వచ్చాము. జార్జెట్ మిడ్డీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మేము అడిగాము, wholesale అని మెన్షన్ చేశారు. సో ఓన్లీ సింగిల్ పీస్ ఇస్తారా, ఇంకా wholesale లోనే తీసుకోవాలి అంటే, లేదు wholesale ఓన్లీ వీక్ డేస్లోనే ఇస్తాము, వీకెండ్స్లో సింగిల్ పీస్ కూడా ఇస్తామని చెప్పారు. అందుకని సెలెక్ట్ చేసుకున్నాము. నేనైతే వీక్ డేలో వెళ్ళదు కాబట్టి నాకు తెలియదు, వాళ్ళు చెప్పింది అయితే నమ్మాము. ఒక 2 అయితే సెలెక్ట్ చేసుకున్నామండి మిడ్డీస్. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు బల్క్లో తీసుకొస్తారు కాబట్టి వాళ్ళకి ఎగ్జాక్ట్గా తెలియదు ఏ పీస్ మంచిగా వచ్చింది, ఏ పీస్ డ్యామేజ్ అయ్యి వచ్చింది అని. సో మనమే ప్రతిదీ చెక్ చేసుకోవాలి. Because మేము సెలెక్ట్ చేసుకున్న దాంట్లో ఒకటి డ్యామేజ్ పీస్ వచ్చింది. మేము అక్కడే చూసేయడం వల్ల ఇంకా ఆ పీస్ నచ్చినా సరే వదిలేయాల్సి వచ్చింది. సో మేమైతే ఇక్కడ 2 మిడ్డీస్ అయితే తీసుకున్నాము. ఈచ్ మిడ్డీ కాస్ట్ వచ్చేసరికి 300 చెప్పారు. షార్ట్ మిడ్డీ, లాంగ్ మిడ్డీ వచ్చేసరికి 350. చెల్లి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పి 2 మిడ్డీస్ అయితే తీసుకొని వెళ్ళిపోయాము. అక్కడ నుంచి అమ్మకి శారీ తీసుకుందామని ఒక శారీ షాప్కి అయితే వచ్చామండి. టోటల్గా banglore chickpet మొత్తంలో నాకు కొంచెం అన్ని ఓపిక్గా చూపించారు అంటే ఈ షాప్లోనే ఎన్ని కావాలంటే అన్ని sarees చూపించారు. ఈవెన్ మనం 1 శారీ ఆర్ 2 sarees తీసుకున్నా సరే వాళ్ళ దగ్గర దగ్గర 20 to 30 sarees అయితే చూపించారు. లేదు మనకి నచ్చింది మనం తీసుకొని ఓపెన్ చేసి చూసుకున్న వాళ్ళు ఏమీ అనలేదు. నాకైతే ఈ శారీ డ్రేప్ చేశారనమాట. నేను ఇంతవరకు ఏ shopping మాల్లో కూడా శారీ డ్రేప్ చేయించుకోలేదు. For the first time sari drape చేశారు. అది 30 to 40 సెకండ్స్లో చాలా బాగా కట్టారు. దీని కాస్ట్ వచ్చేసరికి 4500 అంట. చూస్తే మీకు వీడియోలో అంత లుక్ అనిపించకపోవచ్చు, బట్ డైరెక్ట్గా చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ వెయిట్ అయితే ఎక్కువగా ఉందండి. మంచి పార్టీ వేర్ శారీ అయితే ఇచ్చారు. అండ్ ఈ రెడ్ కలర్ శారీ, మాకు నచ్చిన sarees అన్ని మోస్ట్లీ మేము కట్టుకున్నాము ఎలా ఉంటుందో అని చెప్పి. అండ్ మాకైతే ఇంకొక శారీ నచ్చింది. ఇన్ని sarees చూసాక ఇంకొక శారీ నచ్చింది, అదైతే ఇంకా బాగుంది, సేమ్ లావెండర్ కలర్లోనే. ఇప్పుడు చూపించిన గ్రీన్ శారీ 1000 అంట. అండ్ ఈ సిల్వర్ వచ్చేసరికి 1500.
నిజంగా నైట్ టైం పార్టీస్ ఉంటుంది కదా, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. కాస్ట్లు కూడా రీజనబుల్ అనిపించాయండి. లాస్ట్ శారీ ఒకటి అన్నాను కదా, ఇదైతే కట్టుకున్నాక లుక్ అయితే చాలా బాగుంది. నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. సో అదే అండి, ఇది నాకైతే బాగా నచ్చి ఈ శారీ అయితే తీసుకున్నాను. 2100 అట. కాకపోతే ఏంటి అంటే ఈ షాప్కి వెళ్తే కంపల్సరీగా క్యాష్ అనేది క్యారీ చేయాలి. నాన్ క్యాష్ అయితే GST అయితే వేస్తున్నారు. షాప్ నేమ్ వచ్చేసరికి రూపాలి అండి. అక్కడ నుంచి వెళ్ళిపోయాము. అక్కడ నుంచి ఒక టాప్ షాప్కి అయితే వెళ్ళిపోయామండి. చెల్లికి ఆఫీస్ వేర్కి కావాలి అని చెప్పి, ఇది మేము ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి వాళ్ళు సజెస్ట్ చేశారని చెప్పి వెళ్ళాము. నిజంగా చెప్తున్నాను, మమతా ఫ్యాషన్స్ అంట. మేబీ వీకెండ్ అవ్వచ్చు. 4 to 5 customers కంటే ఎక్కువ మెంబర్స్ లేరు. చాలాసేపు వెయిట్ చేసాము చూపించమని చెప్పి. టాప్స్ మాకు ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఓకే, మేము సైజెస్ అన్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఓన్లీ ఒకే ఒక టాప్ అంటే ఒక మోడల్ టాప్ కాస్ట్ చెప్పారు. 250 నుంచి స్టార్ట్ అవుతుంది అది. అని దగ్గర దగ్గర half an hour to 45 minutes అయితే వెయిట్ చేసాము. కాకపోతే వాళ్ళు ఎవ్వరూ రాలేదు, కాస్ట్లు చెప్పలేదు. ఇంకా మాకు ట్రైన్కి లేట్ అయిపోతుంది అని చెప్పి సెలెక్ట్ చేసినా కూడా వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. టాప్స్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి. 250 నుంచి స్టార్ట్ అవుతున్నాయంటే ఇవి మనకి ఫ్యూజన్ టాప్స్ అంటే ఆఫీస్ వేర్ are college వేర్కి చాలా బాగుంటాయి. చాలాసేపు పాపం అంటే చెప్తారు అని చెప్పి పట్టుకొని వెయిట్ చేసాం, కానీ చెప్పలేదు. వేరే వాళ్ళని చూసుకున్నారు చాలా మంది. ఇలాగ మేము ఇంకొక ఇద్దరు కస్టమర్స్ అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా వాళ్ళు ప్రాపర్ రిప్లై ఇవ్వలేదని మళ్ళీ రూపాలికే వెళ్ళాము. అక్కడ కుర్తాస్ అవైలబుల్ ఉన్నాయి వాళ్ళ ఓన్ బ్రాండ్స్లో అని చెప్పి అక్కడికి వెళ్ళాము. Nearly 150 tops or 120 to 150 tops అయితే చూపించారండి. మనకి ఏదైనా సైజ్ కావాలి అనుకుంటే ఆ సైజ్ టాప్స్ తీసి చూపిస్తున్నారు. అందులో 6 or 7 select చేసుకున్నాము. ఆ వాళ్ళ దగ్గర కూడా 250 or 270 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి college wear or office wear tops. ఇప్పుడు చూపిస్తున్న కుర్తా సెట్ కాస్ట్ వచ్చేసరికి 500. ఈవెన్ బయట కూడా ఇంతకంటే తక్కువకైతే దొరకదండి. నాకు చాలా రీజనబుల్ అనిపించింది. మెయిన్ కంఫర్టబుల్గా ఉంటుంది క్లాత్ క్వాలిటీ. ఒకవేళ మీకు సైజ్ సరిపోలేదు అంటే ఎక్స్ట్రా సైజ్ ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే బ్రాండెడ్లో మనకి ఎగ్జాక్ట్ సైజెస్ వస్తాయి, వీటిలో మనకి ఎగ్జాక్ట్ సైజెస్ రావు. కాబట్టి మనం 1 or 2 sizes extra తీసుకోవడం బెస్ట్, కొంచెం లూజ్గా లేదా కరెక్ట్గా స్టిచ్ చేయించుకోవడానికి. అది నా ఒపీనియన్ అయితే అదండి. నెక్స్ట్ వచ్చేసరికి టాప్స్ చూసారు కదా, ట్రెడిషనల్ వేర్ టాప్స్ 400 అంట. ఇక్కడ 2 గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా అవి. మాకైతే కొన్ని టాప్స్ నచ్చాయి, చెల్లికి అవే టాప్స్ తీసుకున్నాము. సైజ్ లేదు అంటే సైజెస్ వెతికేసి కూడా ఇస్తున్నారు. వాళ్ళ ఓన్ బ్రాండ్ అంట. కాటన్ kurtis కూడా, I mean kurta sets కూడా అవైలబుల్ ఉన్నాయి. 550 or 600 అయితే చెప్పారు. నాకైతే కుర్తా సెట్ అయితే బాగా నచ్చిందండి. బయట అయితే మినిమం 1100 అయినా ఉంటుంది. ఇది 700 అంట. మస్లిన్ క్లాత్ అయితే వస్తుంది టాప్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి ఫ్లోరల్ ప్రింట్ లో వస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా కిడ్స్ అయితే నేనేం చూడలేదు, because kids కి లోపల స్మూత్ గా ఉండాలి ఇన్నర్ అనేది. బట్ ఇక్కడ అలా లేవు, కొంచెం హార్డ్ గా ఉంది. ఇంకా జున్నుకి తీసుకోకూడదు అని చెప్పి వెళ్ళిపోయాము. ఈ ప్యాంట్స్ చూసారు కదా, ఇవి 100 రూపీస్ అంట ప్లాజోస్. బట్ బయట అయితే అంత లేవు, అన్ని షాప్స్ లోనే ఉన్నాయి. షాప్స్ లో ఏంటి అంటే మనం బార్గెన్ కూడా చేయలేము, ఎంత చెప్తే అంత తీసుకోవాలి.
వాళ్ళు ఫిక్స్డ్ రేట్తో అయితే ఉంటారు, wholesale కాబట్టి అలానే అంటారు. నెక్స్ట్ ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అయితే చూడడానికి వచ్చానండి. హైదరాబాద్లోనే చాలా బెస్ట్ అనిపించింది ఫ్యాబ్రిక్స్. కాస్ట్లు అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. అండ్ రిమైనింగ్ అన్ని యాజ్ it is ప్రతి street shopping లో ఉండేటట్టే ఉన్నాయి. ఇంతకు మించి ఏముంటాయి చెప్పండి, స్ట్రీట్ షాపింగ్స్లోన సేమ్ అవే ఉన్నాయి. బట్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం ఎందుకు, కావాలంటే అక్కడే డైరెక్ట్గా తీసుకోవచ్చు అని చెప్పి అవసరమైన మాత్రమే తీసుకొని అక్కడ నుంచి అయితే వచ్చేసాము. బార్గెన్ అనేది బయట కొంచెం ఎక్కువ చేయొచ్చు, కానీ షాప్స్లో అయితే వాళ్ళు బయట ఇచ్చే రేట్లకి డైరెక్ట్గా షాప్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and please subscribe our channel. Thanks for.